అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్కారం, మీరు చూస్తున్నారు RTV health. నేను సహస్ర. సో ఈరోజు నేను నెక్ పెయిన్ గురించి మాట్లాడడానికి వచ్చాను. జనరల్గా ఫోన్ ఎక్కువ చూస్తున్నాం కదా మనమంతా. ఈ ఫోన్ ఎక్కువ చూడడం వల్ల మెడ అలానే ఉంచి ఉండడం వల్ల ఈ పెయిన్ ఇక్కడ నరాల నుంచి చాలామందికి నొప్పి ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. ఈవెన్ ఎవ్రీ ప్రొఫెషన్లో మీరు స్కూల్లో చదువుకున్నా, లేకపోతే కాలేజ్లో చదువుకున్నా, ఆఫీస్లో వర్క్ చేసినా, లేకపోతే ఏ పని ఎవరు చేసినా కానీ ఈ నెక్ పెయిన్ అనేది సర్వసాధారణం అయిపోయింది. మరి ఈ పెయిన్ తగ్గించడానికి కేవలం అలోపతియేనా, లేకపోతే ఇంకేమైనా ఆయుర్వేదమా, లేదంటే ఇంకేమైనా ట్రీట్మెంట్స్ ఉన్నాయంటే చాలానే ఉన్నాయని చెప్తున్నారు డాక్టర్స్. సో అందులో ఇంకొక రకమైన మీకు ఒక స్పెషల్ ట్రీట్మెంట్ గురించి తెలియజేయడానికి అయితే వచ్చాను, అదే డ్రై నీడ్లింగ్. మరి ఈ డ్రై నీడ్లింగ్ ఎలా పనిచేస్తుంది నెక్ పెయిన్కి, దీనివల్ల ఖచ్చితంగా ఆ పెయిన్ రిలీఫ్ అనేది ఉంటుందా, ఈ అంశాలన్నీ డిస్కస్ చేద్దాం. మరి దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Machani Raghavendra, MPT neuro dry needling specialist. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, సో ఫస్ట్ ఈ నెక్ పెయిన్కి కారణాలు ఏంటి చెప్పండి. అందరిలో రావడానికి ఒకప్పుడు చిన్న పిల్లలనే వచ్చేది, ఎందుకంటే స్కూల్లో బుక్స్ బ్యాగులు పెద్ద పెద్ద బరువు వేసుకొని వెళ్ళి అలా వెళ్తున్నప్పుడు ఆ బరువు అంతా మెడ మీద పడి నెక్ పెయిన్ వచ్చేది. ఇంకా వాళ్ళు రాత్రి అంతా చదువుకుంటారు, పొద్దున్న ఎగ్జామ్ అంటే నైట్ అంతా ఒంగోని అలా చదువుకోవడం వల్ల ఆ పెయిన్ అనేది కనిపించేది. ఎందుకంటే నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయ్యాను. సో కానీ ఇప్పుడు ఫోన్స్ వచ్చేయడం వల్ల పిల్ల లేదు పెద్ద లేదు అందరికైతే వచ్చేస్తున్నాయి. సో ఏం చెప్తారు వీళ్ళకి అసలు ముందు?
అంటే నేనైతే ఫస్ట్ అలవాటు మానుకోవాలని చెప్తాను. ఫోన్స్ అందరికీ కామన్ అయిపోయింది, అందరు చూడడం. మేమైనా కూడా అలాగే చూస్తాము. అంటే ఎక్కువసేపు చూస్తూ మర్చిపోయి అలాగే చూస్తుంటాం. మళ్ళీ గుర్తుకొస్తే దాని పొజిషన్ చేంజ్ చేయడం ఇలా చేస్తున్నాం. అది చిన్న పిల్లలు కూడా పెద్దవాళ్ళు అందరికీ అలవాటు అయిపోయింది. ఇది ఇలాగే కంటిన్యూ అవ్వడం ద్వారా నెక్ పెయిన్స్ అన్నవి కొంచెం ఎక్కువగా చూస్తూ ఉన్నాం ఇప్పుడు. సో ఈవెన్ చదువుకునేటప్పుడు కూడా పిల్లలు చాలాసేపు మెడలోంచి చదవడం, మా ఫ్రెండ్స్ కూడా చాలామందికి చిన్న ఏజ్లోనే మెడ నొప్పి రావడం జరిగింది. సో దీనికి ఏం చేయాలంటే మనము ఫోన్స్ చూసేటప్పుడు ఇలా చూడకుండా ఇలా చూడాలి. టేబుల్ చైర్ ఏదన్నా ఉంటే ఇలా పట్టుకొని ఇలా చూసుకోవచ్చు, ఇలా చూడొచ్చు కొద్దిసేపు. ఇలా పెట్టి చూడడం మంచిది కాదు. అది
ఇలా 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 చూడకూడదు.
ఇలా చూడకూడదు. ఇలా చూస్తే ఏమవుతుందంటే ఈ పొజిషన్ అన్నది నెక్ బెండింగ్ ఇలాగే ఉంటుంది కదా, ఇలాగే ఉండి కొద్దిసేపు ఉంటే ఏం కాదు, కొంచెం ఇలా చూసి ఇలా చూసామంటే ఏం కాదు. కానీ మనం చూసి మర్చిపోతున్నాం పొజిషన్, ఇలా చూస్తూ కంటెంట్ దానిపైన దృష్టి పెట్టి మర్చిపోతున్నాం ఈ పొజిషన్. ఇది ఏమవుతుందంటే కంటిన్యూస్ ఇంత హెడ్ వెయిట్ అంతా ఇక్కడే పడుతుంది. ఇక్కడ ఇట్లా పడుతుంది. లైన్ ఆఫ్ గ్రావిటీ ఇలా పోతుంది.
హ్మ్.
అంటే ఈ బోన్ మనకు ప్రాబ్లం అవుతుంది ఇక్కడ.
హ్మ్.
ఇక్కడ అట్లనే చూసి చూసి అరిగిపోవడం జరుగుతుంది. సో అదే ఇలా ఉన్నామంటే వెయిట్ ట్రాన్స్ఫరెన్స్ ఇక్కడ నుంచి కింద నుంచి కిందికి వెళ్ళిపోతుంది. లైన్ ఆఫ్ గ్రావిటీ సెంటర్ ఇలాగ వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో ఇది బయోమెకానిక్స్ అని చెప్పొచ్చు.
హ్మ్. సో, ఎక్కువగా ఇలా ఇలా పెట్టుకొని చూడడం వల్ల కొద్దిగా రిలీఫ్ ఉంటుందంటారా?
రిలీఫ్ కాదు, అలా చూసుకుంటే మనకు ప్రాబ్లం ఏమి ఉండదు.
హ్మ్.
నెక్ ప్రాబ్లం అనేది రాదు.
హ్మ్.
సో ఇలా చూడడం అలవాటు చేసుకుంటే ఏ ప్రాబ్లము ఉండదు, అంతే.
హ్మ్.
సో అదొక కారణం. దాని నుంచే చిన్నపిల్లలకి నెక్ పెయిన్ రావడం, మధ్య వయసులో వాళ్ళకు కూడా ఎక్కువ ప్రాబ్లం అవుతుంది. ఇలా నెక్ కనే కాకుండా కంటికి కూడా బ్లూ లైట్ వల్ల చాలా ప్రాబ్లం అవుతుంటుంది.
హ్మ్.
సో దాని ద్వారా ఎక్స్పోజర్ రేస్క్ తగ్గించుకుంటే బెటర్ అని చెప్పొచ్చు. ఇదొక కారణం. ఆ తర్వాత ఎక్కువసేపు సిస్టమ్ ముందు కూర్చొని జాబ్ చేస్తున్నప్పుడు కూడా ఆ పొజిషన్ అన్నది కంటిన్యూగా ఇలాగే ఉండడము, ఇలాగే చూస్తూ ఉండడం ద్వారా కూడా కొంచెం ప్రాబ్లం అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి కొంచెం మనం అటు ఇటు హాఫ్ అన్ అవర్కి ఒకసారి తల తిప్పడం కానీ, లేచి నడవడం ఇలాంటివి చేసుకోవచ్చు. దానికి తోడు కొంచెము నెక్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, ఐసోమెట్రిక్స్ అని ఉంటాయి, అవి చూపిస్తాను సింపుల్గా.
హ్మ్.
ఇలా ఉంటుంది. ఫస్ట్ ఫ్రీ ఎక్సర్సైజ్ ఇలా చూడడం 10 టైమ్స్, తర్వాత పైకి కిందికి 10 టైమ్స్ ఇలా చేయడము.
హ్మ్.
ఇది 10 టైమ్స్ చేయొచ్చు, ఎవరైనా జనరల్గా చేసుకోవచ్చు ఇవి ఇంట్లో. ఇది తర్వాత ఇది స్ట్రెంథనింగ్స్ కొంచెం ఇలా 10 సెకండ్స్ ప్రెస్ చేయడం, ఆ తర్వాత ఇలా బ్యాక్ రెండు చేతులు పట్టుకొని ఇలా ప్రెస్ చేయడం.
హ్మ్. హ్మ్.
తల ఇలాగే ఉండాలి, చేతులు ఇలాగే ఉండాలి, ప్రెషర్ 10 సెకండ్స్ పట్టుకొని వదిలేయాలి.
హ్మ్.
అలా 10 టైమ్స్ చేయాలి. మళ్ళీ ఈ సైడ్
హ్మ్. ఇలా ఇలా. హ్మ్.
ప్రెస్ చేయాలి, ఈ సైడ్. తల అట్లా బెండ్ చేయొద్దు, ఇలాగే ఉండాలి.
గట్టిగా తల ఈ తల ఇటు అటు అపోనెంట్లు ఇట్లా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి.
యా, అలా ప్రెస్
ఎన్ని సార్లు ఇలా ఈ ప్రాసెస్‌లో చేయాలి?
1 టైం చేయొచ్చు డైలీ.
ఈ ముందు గూడా ఇలా ఇలా అనుకోవాలా?
అలా మూమెంట్ రావద్దు, జస్ట్ ఇలా అంతే. కరెక్ట్. ఇది ఇలా రావద్దు, స్ట్రైట్ ఉండి ఇలా చేయాలి.
ఓకే. వెనక? వెనక నుంచి గూడా అంతేనా?
వెనక ఇంతే, అంతే. కరెక్ట్.
హ్మ్.
మీడియం ప్రెషర్ వేయాలి, ఎక్కువ ప్రెషర్ వేయద్దు.
హ్మ్.
ఇలా చేసుకుంటూ ఉన్నారంటే చాలా వరకు నెక్ బాగా ఆరోగ్యంగా ఉంటుంది, ప్రాబ్లం రాకుండా.
రోజుకి ఎన్ని సార్లు చేయాలండి?
ఒకసారి చేస్తే చాలు. అది మీరు మార్నింగ్ చేయొచ్చు, ఈవినింగ్ చేయొచ్చు, మీ ఇష్టం ఎప్పుడైనా చేయొచ్చు. పడుకునేటప్పుడు కొంచెం పిల్లో మరీ ఎక్కువ హైట్ లేకుండా చిన్న హైట్ పిల్లో ఉంటే సరిపోతుంది.
హ్మ్.
ఇవన్నీ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు జనరల్గా.
హ్మ్. చాలా మంది పిల్లో లేకుండా గూడా పడుకోమంటారు గదా! అది
పిల్లో లేకుండా స్ట్రైట్గా పడుకుంటే ఏం కాదు, కానీ సైడ్కి తిరిగినప్పుడు ఇలా బెండ్ అయిపోతుంది.
ఆ!
ఇది మళ్ళీ నెక్ పట్టేయడం, మార్నింగ్ లేచేటప్పటికి ఇక్కడ ఇక్కడ ఎక్కడో చోట పట్టేయడం ఇలా జరుగుతుంటుంది.
ఆ!
రోజు ఇలాగే పడుకోవడం మంచిది కాదు.
హ్మ్.
సో పిల్లో పెట్టుకుంటే ఏమవుతుంది, ఇలాగే ఉంటుంది, కొంచెం పోయినా కూడా ఇలా బెండింగ్ రాదు అలా.
హ్మ్.
So positioning is very important అనమాట. అలాగా. దాని తర్వాత ఇంకా పెద్ద వయసులో అయితే అరిగిపోతూ ఉంటాయి మెడ దగ్గర, వెన్నుపూసలు అరిగిపోవడం, డిస్క్ బల్జెస్ రావడం, అక్కడే పక్కన వస్తున్నటువంటి నర్వ్స్ పైన ప్రెషర్ పడడం, ఇలా ఉన్నప్పుడు నొప్పి మెడ నుంచి ఈ మెడ నుంచి ఇలా పైకి తలకు రావడం కూడా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ నుంచి ఇలా కూడా రేడియేట్ అవుతుంది. చెయ్యికి కూడా వస్తుంది.
ఆ!
అది మంచిది కాదు. నర్వ్ ఇన్వాల్వ్‌మెంట్ ఉంటే ఇవన్నీ చూస్తాం.
ఇప్పుడు న్యూరో కాబట్టి మీరు ట్రీట్మెంట్ ఈ నర్వ్స్‌కి కూడా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారా?
యాహ్!
జనరల్‌గా?
చేస్తా ఉంటాం.
హ్మ్.
ఇప్పుడు అదే ఆ ఒత్తిడొచ్చి నర్వ్ పైన పడుతుంది.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
ఎగ్జాక్ట్‌లీ. ఆ నర్వ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది.
హ్మ్.
అప్పుడు మనం ట్రీట్మెంట్ ఇక్కడ నుంచి ఎంఆర్ఐలో ఎక్కడ డిస్క్ బల్జ్ ఉందో చూసుకొని, ఇక్కడ నుంచి ఇదంతా ట్రీట్మెంట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
మొత్తం. ఆ నర్వ్ కోర్స్ ఎక్కడి వరకు వెళ్తుందో అదంతా చేయాలి. ఆ disc bulge C1 to C7 లెవెల్‌లో ఎక్కడైనా ఉండొచ్చు.
హ్మ్.
అది చూసుకొని మనం అక్కడ ట్రీట్మెంట్ చేసి అంతా చేసుకోవాలి. దాని తర్వాత ట్రీట్మెంట్ ఒక హాఫ్ అన్ అవర్ లోపల కంప్లీట్ అయిపోతుంది.
హ్మ్.
ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఎక్సర్సైజ్ చూయిస్తాం. ఎక్సర్సైజ్ ఇంట్లో చేసుకోవాలి. మళ్ళీ వాళ్ళు ఫాలో 15 డేస్ are 10 డేస్‌కి ఒకసారి వచ్చి మళ్ళీ చేయించుకుంటే స్టెప్ బై స్టెప్ 3-4 టైమ్స్‌కి కంప్లీట్‌గా తగ్గిపోతుంది. అలా. ఇది మనం చేసే ట్రీట్మెంట్.
హుహు. ఓకే. సో, ఈ ట్రీట్మెంట్ మీరన్నట్టు ఈ నీడ్లింగ్ అన్నారు గదా! ఎక్కడ ఎగ్జాక్ట్‌గా పాయింట్ చేస్తారు మరి?
డిస్క్ బల్జ్ ఎక్కడుంది? నర్వ్ కంప్రెషన్ ఎక్కడుంది?
ఇప్పుడు సెంటర్‌లో అంటే సెంటర్ చేస్తారు.
అక్కడ పాయింట్ చేస్తాం.
కానీ ఇక్కడ నొప్పున్న కొన్నిసార్లు ఇదంతా లాగుతుందన్నారు గదా! అప్పుడు చెయ్యికి కూడా చేయాల్సొస్తదా?
యెస్.
ఆ!
మొత్తం చేయాలి. చెయ్యి కూడా చేయాలి.
మెడ దగ్గర నుంచి చెయ్యి వరకు.
మెడ దగ్గర నుంచి చెయ్యి వరకు చేయాలి.
ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ నొప్పున్నప్పుడు లెఫ్ట్ హ్యాండ్ గూడానా?
యాహ్! ఎక్కడుంటే అక్కడ చేసుకోవాలి ట్రీట్మెంట్. అలా.
ఈ ఈ ఈ నొప్పి అంటే ఈ నీడ్లింగ్ చేసేటప్పుడు దాని నొప్పి ఇంకెక్కువ వస్తున్నప్పుడు ఏం చేయాలి మరి? <chuckles>
అంటే కొంతమంది సెన్సిటివ్‌గా ఉంటారు.
హ్మ్.
వాళ్ళకు జస్ట్ ఒక ఐస్ పెట్టేసి కొంచెం చేస్తే ఏం కాదు.
హ్మ్.
సెన్సిటివ్‌గా ఉన్న వాళ్ళకి అలా చాలా వరకు ఏం కాదు. ఎవరు ఏం కాదు. సెన్సిటివ్ ఉన్న వాళ్ళే కొంతమందికే తప్పవచ్చు.
హ్మ్.
అంతే.
అంతేనా?
యాక్చువల్లీ చిన్నదే ఉంటుందది. ఏం కాదు. అందులో వాళ్ళకున్న నొప్పిలో ట్రీట్మెంట్ చేస్తుంటే కూడా తెలీదు కొంతమందికి.
హ్మ్.
వాళ్ళు చాలా సఫర్ అవుతుంటారు నొప్పిలో. ఈ నొప్పి కనిపించదు కూడా అసలు. అలా.
హ్మ్.
అంతే. Safe treatment. No side effects.
దీనివల్ల ఎలాంటి side effects లేవు.
No side effects.
Okay. So, మొత్తానికైతే మీరన్నట్టు ఇది అంటే మెడ నొప్పి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ కన్నా రాకుండా ఉండడానికి ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తే గనక చాలా వరకు మనకి ఈ హాస్పిటల్‌కి వెళ్ళకుండా ఉండొచ్చు.
Yeah! ఉండొచ్చు. నెక్ ఇష్యూస్ రాకుండగా నేను చెప్పిన ఎక్సర్సైజ్ జాగ్రత్తలు పాటిస్తుంటే చాలా సేఫ్‌గా ఉంటుంది. నెక్ పెయిన్ రాకుండగా.
యెస్. రైట్. అవును. డాక్టర్ గారు చూపించారు కదండీ కొన్ని ఎక్సర్‌సైజెస్. అవి మనం రెగ్యులర్‌గా అంటే మనం ఫోన్ వాడే విధానం ఒకటి మార్చుకోవాలి. ఎక్సర్‌సైజ్ రెగ్యులర్‌గా కనీసం రోజుకి 2 సార్లైనా అలా ఇలా చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే కనీసం మీకు టూ మచ్ పెయిన్ రాకుండా అట్‌లీస్ట్ కంట్రోల్ అవుతుంది. వన్స్ ఇంకా అప్పటికి మీరు మారకుండా మీరు ఇవన్నీ చేయకుండా పెయిన్ ఎక్కువ అవుతుందని అంటే they have best solution. ఈ డ్రై నీడ్లింగ్ అనేది అయితే మంచి రిలీఫ్ని అయితే ఇస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో మరి దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. మేము డెఫినెట్గా కలుస్తాం మళ్ళీసారి ఇంకో వీడియోతో. నమస్కారం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.